SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లోని స్వయం వ్యక్త శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయం నంటేదు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా శోభాయమానంగా కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఈరోజు శుక్రవారం అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. వేకువజామునే అభిషేకాలు, సహస్రనామార్చన, లలిత సహస్రనామ పారాయణము, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నమయ్య భజన మండలి వారిచే రాత్రి కచేరీ నిర్వహించడం జరిగింది. గాయకులు బాచి మంచి కొండయ్య, చప్పిడి భిక్షం, ఆకులరాము ఆలపించిన భక్తి గీతాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కనకదుర్గ సేవా సమాజ సభ్యులు పాల్గొన్నారు.
సంయమన్యే నమః, మైత్రే నమః, కామిన్యే నమః, కామవందితాయ నమః, నిర్వాణమార్గదాయ నమః, దివ్యే నమః, హంసిన్యే నమః, త్రిసంధ్యావలయ నమః, బ్రహ్మాండమణిభూషణాయ నమః, వాసవ్యే నమః, వారుణీ సేనాయ నమః, దీపాయ నమః, బ్రాహ్మణ విద్యార్థాయ నమః, నాదరూపాయ నమః, అవిశ్వత్యే నమః, ఓం అథర్వణ్యే నమః, శుకే నమః, శూన్యాయ శ్రీం విద్యాతత్వవ్యాపికా శ్రీ దుర్గాంబా తృప్యదు శ్రీం శివతత్వవ్యాపికా శ్రీ దుర్గాంబా తృప్యదు మూలేన ఉత్తరాభోషణం సమర్పయామి. మృతాపీఠా నమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోః నాభ్యా శ్రీం శ్రీం ఐం క్లీం సోః చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాత్ వాయురజాయత ఆర్ద్రాం యఃకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ప్రకాశకమేభ్యాధ్వరేషు సనాజహోదారవ్యసత్సి సాంచాగ్నే తనవం విప్రయస్వ స్మభ్యం చ సౌభగమాయజస్వ నామ రాజ్యమాదత్తే యో రాజా సన్రాజ్యో వా సోమేన యజతే దేవసువామేతాని హవీగుంషి భవంతి ఏతావంతో వై దేవానాగం సవాః తయేవాస్మై సవాన్ ప్రయచ్ఛంతే తయేనం పునః సువందే రాజ్యాయ దేవసూ రాజా భవతి. ఓం సాంగ్రహణ్యేష్యా యజతే ఇమాం జనదాగుం సంగృహ్ణానీతి ద్వాదశారత్నే శిఖాయా మధ్యే పరమా ఆత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిస్యేంద్ర సోక్షర పరమస్వరాయ రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో.
కడు పేదలైనా.
నమః. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. లోకస్థితి కారణిగా ధైర్య విజయ అభయ సంతాన సౌభాగ్యాలను వరాలుగా ప్రసాదించేటువంటి యొక్క తల్లి అమ్మవారు. ఈరోజు అమ్మవారిని దర్శించుకుంటే మనకు ఆర్థిక బాధలు ఉండవు. భగవంతుడు ఎన్నోసార్లు కూడా భక్తుడిని పరీక్షిస్తున్నాడు. కానీ భక్తుడు ఎంతసేపటికి తన ఐశ్వర్యం ఇవే కావాలంటాడు, కానీ భగవంతుడిలో ఐక్యం కావాలని ఎప్పుడు కోరుకోవట్లేదు. ఒక ఎనభై ఏళ్ల ముసలివాడు భగవంతుడిని ధ్యానిస్తే భగవంతుడు ప్రత్యక్షమైన నాయనా నీకేం కావాలని కోరుకుంటే అతను ఏం కోరుకున్నాడో తెలుసా? నా మునిమనవడి యొక్క మనవడు రెండు అంతస్తుల బంగళాలో బంగారపు ఉయ్యాలలో వెండి చెంబుతో పాలతో తాగు చూడాలని ఉందని కోరుకున్నాడే గాని నాయనా నీకు నీలో కలిసిపోవాలి, మోక్షం కావాలని కోరుకోలేదు. అందుకనే మీరందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని మోక్షం కావాలని కోరుకోండి. Okay, thank you.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. దేవి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు మన హుజూర్నగర్లో వెలిసినటువంటి కనకదుర్గా పరమేశ్వరి పరదేవత అయినటువంటి అమ్మ ఐదవ రోజు మహాలక్ష్మి అవతారంలో విరాజిల్లుతుంది. ఈ రోజు శుక్రవారం కావడం విశేషమైనటువంటిది. అందులో మహాలక్ష్మి ఈ అవతారానికి అందరూ కూడా జనాలు పొద్దున్న నుంచి కూడా పోటెత్తుతూ అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రపంచాన్ని మొత్తం కూడా నడిపేది ఏమయ్యా అంటే ధనం. ధనం మూలం ఇదం జగత్. ఆ ధనం లేకపోతే ఏదీ లేదు. అటువంటి మహాలక్ష్మి ఈరోజు అందరికీ కూడా ధన రూపంలో దర్శనమిస్తున్నారు. సంవత్సరాంతం వరకు కూడా వాళ్ళకి ధనంలో ఐశ్వర్యంలో లోటుపాటు లేకుండా ఉండాలని ఈరోజు అర్చక స్వాములు, మరి పురోహితులైనటువంటి యజ్ఞ బ్రహ్మలు అందరూ కూడా పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని శ్రద్ధగా పాల్గొన్నారు. జై శ్రీ.